వర్గం కొన్ని లక్షల మంది కార్మికులు ఈ జిల్లాలోనే ఉన్నారు. ఒక్కసారిగా లక్షలాది మంది కార్మికులు ఒక దగ్గరకు వచ్చి గట్టిగా కేకేస్తే ఈ రాజ్యం భయపడి పారిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ అంత బలమైన కార్మిక వర్గం ఈరోజు మనం బలహీనంగా తయారైనాం. కాబట్టి భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉన్న మొత్తం అశేషమైన కార్మిక వర్గాన్ని ఒక్క తాటి మీద తీసుకురావాలంటే అది అందులో మొట్టమొదటిగా రోడ్ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసే ఆటో డ్రైవర్లతో పాటు క్యాబ్ డ్రైవర్లు, ఇతర లారీ, డీసీఎం, ఇతర జేసీబీలు నడిపి ఎలాంటి డ్రైవింగ్లోనైనా ఆ డ్రైవర్లందరినీ కూడా మనం ఏకతాటి మీద తీసుకెళ్ళాలి. మనం ఒక్కరోజు సమ్మె చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్తంభించిపోతుంది. మీరేమనుకుంటున్నారంటే మనం ఆటో డ్రైవర్లమే కదా, ఈ ప్రభుత్వాన్ని మనం ఏం చేయగలుగుతామని అంటున్నాం. మనం ఆటో డ్రైవర్లమే కదా, లారీ డ్రైవర్లమే కదా, ఈ ప్రభుత్వాన్ని మనం ఏం చేయగలుగుతామని అనుకుంటున్నాం. మనం క్యాబ్ డ్రైవర్లమే కదా, మనం ఈ ప్రభుత్వాన్ని మనం అంతా ఏం చేయగలుగుతాం? ఓహో, ఇది చాలా పెద్ద ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వెనకాల పెద్ద సైన్యం ఉంది, రాజ్యం ఉంది, దీన్ని మనం ఏం చేయగలుగుతామని అనుకుంటున్నారు. కానీ ఒక్కరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసే క్యాబ్ డ్రైవర్లు ఎక్కడికక్కడ మీరు ఆపేస్తే, బస్సు పయ్యలు ఆర్టీసీ బస్సులు ఆపేస్తే, లారీలు ఆపేస్తే, డీసీఎంలు ఆపేస్తే ఈ దేశం అట్టుడికి పోతుంది. ఎందుకంటే నిత్యావసర సరుకులు రవాణా అయ్యేది లారీల మీద. ఎక్కడికక్కడ బస్సుల ద్వారా వివిధ ప్రయాణికులను, మనుషులను గమ్యస్థానాలకు చేర్చేది బస్సులు, ఆటో డ్రైవర్లు. అంటే మన ఆటో డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, లేదంటే లారీ డ్రైవర్లు కానీ, డీసీఎం డ్రైవర్లు ఒక్కరోజు సమ్మె చేస్తే, ఒక్కరోజు మనం ఆ పయ్యలను ఆపేస్తే మొత్తం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ కాడి నుంచి మొదలుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి వరకు దిగి రావాల్సిందే. ఎందుకంటే అంత విలువైన ట్రాన్స్పోర్ట్ రంగంలో మనం పనిచేస్తున్నాం, అది మన శక్తి. కాబట్టి ఈ దేశ ప్రభుత్వమే స్తంభిస్తుంది. అట్లాగే విద్యుత్ రంగంలో పనిచేసే కార్మికులు ఒక్కరోజు విద్యుత్తును ఆపేస్తే ఈ దేశం అంతా చిమ్మ చీకట్లోకి వెళ్ళిపోతుంది. అది మన కెపాసిటీ కార్మిక వర్గాన్ని. ఒక్కరోజు మన పారిశుద్ధ్య కార్మికులు చెత్త ఆపడం అంటే వెదరడం ఆపేస్తే, అంటే మురికి కాలువలను తీయడం ఆపేస్తే ఈ దేశం కంపు కొట్టిపోతుంది. అది మన కెపాసిటీ. కాబట్టి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, విద్యుత్ కార్మికులు కానీ, రవాణా రంగంలో పనిచేసే కార్మికులు కానీ, లేదా రోజు అనారోగ్యం పాలైతే ఆసుపత్రుల్లోకి వెళ్తే మన అంగన్వాడీ అంటే మన సెకండ్ ఏఎన్ఎంలు కానీ, ఏఎన్ఎంలు కానీ చికిత్సలు ఆపేస్తే ఈ దేశము అనారోగ్యాల పాలైన అంటే ప్రజల యొక్క ప్రాణాలు ఈరోజు గాలిలో కలిసిపోతాయి. అంటే మనం గాలిలో ఆక్సిజన్లో మనమే పనిచేస్తున్నాం, పారిశుద్ధ్యంలో మనమే పనిచేస్తున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్పత్తిలో మనమే పనిచేస్తున్నాం. ఈ దేశాన్ని నడపడంలో కీలకమైన భూమిక మన కార్మిక వర్గం పనిచేస్తున్నది. అది మన కార్మిక వర్గం శక్తి. కాబట్టి కార్మిక వర్గం తలుచుకుంటే నరేంద్ర మోడీనే కాదు, ఎవరినైనా వాళ్ళ తాతలను కూడా అంధాపాతాళంలోకి తొక్కేసే శక్తి మన కార్మిక వర్గానికి ఉంది. కాబట్టి ఆ శక్తి ఏందో కార్మిక వర్గం గుర్తించాలి. ఆ కార్మిక వర్గం ఈ శక్తిని గుర్తించనంత కాలం మనం మోసపోతుంటాం. కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి కామ్రేడ్స్, శ్రీరాముడు అంటే సీతమ్మ వారిని అయ్యో అంటే ఎవరు ఎత్తుకెళ్తారు? రావణాసురుడు ఎత్తుకెళ్ళి అయోధ్యలో పెట్టుకుంటే వానర సైన్యం అంతా కూడా వచ్చి సముద్రం దగ్గర ఏం చేయాలో అర్థం కాక అంటే బిక్కు బిక్కున చూస్తుంటారు. ఆ టైంలో వచ్చే అయ్యా జాంబవంతుడు వచ్చి ఆంజనేయుడు చెప్తాడు, అయ్యా ఆంజనేయ, నువ్వు పుట్టినప్పుడే నువ్వు చాలా శక్తివంతుడివి, నువ్వు చంద్రమండలం సూర్యమండలంలోకి వచ్చిన శక్తి నీది, నువ్వు తలుసుకుంటే ఈ సముద్రాన్ని దాటగలుగుతావు, నువ్వు తలుసుకుంటే నువ్వు సీతమ్మ వారు ఎక్కడ ఉన్నారో నువ్వు తెలుసుకొని రాగలుగుతావు అని చెప్పి జాంబవంతుడు చెప్పే వరకు ఆంజనేయుడి శక్తి ఏందో ఆయనకు తెలియదు. అంటే మన శక్తి కూడా కార్మిక వర్గం శక్తి ఏందో మనకు మన నాయకులు చెప్పే వరకు మనం ఏమనుకుంటున్నాం అంటే మనం ఆటో డ్రైవర్లు మనం ఏం చేయగలుగుతాం కామ్రేడ్, మనం పారిశుద్ధ్య కార్మికులు మనం ఏం చేయగలుగుతాం అయ్యా, ఏదైనా చేస్తే మీరు పెద్దవాళ్ళు చేయాలని అంటారు. కానీ పారిశుద్ధ్య కార్మికురాలు ఆపేస్తే ఏమంటారు, మనం ఊడవడం ఆపేస్తే, చెత్త ఎదరడం ఆపేస్తే, డ్రైవర్లు ఆపేస్తే అది మన శక్తి. కాబట్టి కామ్రేడ్ నేను ఒకటే మాట చెప్తున్నా, కార్మిక వర్గం చాలా బలమైంది, కార్మిక వర్గ శక్తి చాలా కీలకమైంది. అంతటి కీలకమైన పనిలో మనం ఉన్నాం కాబట్టి ప్రభుత్వం దిగిరాక తప్పదు. భవిష్యత్తు పోరాటాలకు మీరు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి నాకు ఏర్పడే కమిటీ నిర్మాణం, సమన్వయం, అభివృద్ధి లక్ష్యంగా ఈ కమిటీ పనిచేస్తేనే ఈ జిల్లాలో ఆటో డ్రైవర్లు మీరు ఏకంగా ఏకం చేయగలుగుతారు. కానీ పదవులు తీసుకొని కేవలం పదవి అంటే కొరకు అయితే ఈ పదవులు మనకు అవసరం లేదు. ఈ పదవి అంటే ఇది ఒక బాధ్యత. ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్లు మీ మీద ఒక బాధ్యత పెట్టారు. వాళ్ళకి తెలియని విషయాలు తెలిపి వాళ్ళని ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాల్లోకి తీసుకొచ్చి వాళ్ళను యుద్ధాన్ని నేర్పాలి, పోరాటాన్ని నేర్పాలి, బతికేందో నేర్పాలి, ఎవరు వాళ్ళ శత్రువు ఏందో నేర్పాలి, వాళ్ళ బతుకులు బాగుపడాలంటే ఏందో మీరు నేర్పడానికి మీరు ఆ బాధ్యత ఇస్తారు తప్ప ఆ బాధ్యత తీసుకొని అధ్యక్షుడు ఇంట్లో వండుకుంటా, ప్రధాన కార్యదర్శి నేను బిజినెస్ చేసుకుంటా అంటే కుదరదు. భవిష్యత్తులో మొత్తం ఆటో వర్కర్స్ను ఏకం చేయడానికి కమిటీ ఆ రకంగా పనిచేయాలని చెప్పి భవిష్యత్తులో ఆటో వర్కర్స్ మొత్తం ఏఐటీసీ జెండా పట్టుకొని మీరు రోడ్ల మీద వచ్చి మీ బతుకుల కోసం, మీ అవకాశాల కోసం పోరాటాలు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.